హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన ఈరోజు మార్చి పదకొండో తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయండి. అసలు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందని చాలామంది అడుగుతున్నారండి. దాంతోపాటు అసలు కొంతమంది రైతన్నలకైతే ఒక ఎకరం కలిగి ఉన్నవారు సరే డబ్బులు అయితే రాలేదని చాలా వరకు అయితే మనకైతే కామెంట్లు అయితే చెప్తున్నారు. దాంతోపాటు మనం కూడా కొన్ని చోట్ల రైతన్నలు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు అయితే నిజంగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయా లేదా ఆపేశారని డౌట్ అయితే ఉండవచ్చు కదా. మనమైతే ఈ రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు దాదాపుగా మనకైతే దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేస్తున్న రైతన్నలు అయితే ఉన్నారో దాదాపుగా డెబ్బై లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో మన తెలంగాణలో వచ్చేసి అధికంగా రైతులైతే ఉన్నారు అనే విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో రైతుల కోసం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటామని గత ప్రభుత్వం నుంచి చెప్పుకోరావడం అయితే జరిగిందండి. సో ఈ రోజుసారి వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఆర్థికంగా సాయంగా ఉండాలని ఎన్నో హామీలు అయితే ఇచ్చారు. కానీ మనకైతే అధికారంలో వచ్చి సంవత్సరం దాటేసినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే కొంతమందికి రైతుల ఖాతాలో మాత్రమే జమ చేయడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి నిన్నటి వరకు చూసుకుంటే ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. అలాగే ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారు కూడా కొంతమందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. పూర్తి స్థాయిలో అయితే అందరికైతే ఇవ్వట్లేదండి. ఎందుకంటే మనకైతే కొన్ని జిల్లాల వారికి అయితే అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. జిల్లాల నుంచి మళ్ళీ నియోజకవర్గం, దాని తర్వాత మనకైతే గ్రామాల వారికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద నిధులు అయితే వస్తున్నాయి. ఈరోజు ఏదైతే మార్చి పదకొండో తారీఖు ఉందో మన తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగిన రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మాత్రమే ఈ రోజున డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారట. ఈ రోజున వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు జమ చేస్తామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో వచ్చేసి ఈ డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో మధ్యాహ్నం తర్వాత ఒక్కసారి మీరైతే మూడింటికి మన వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీకు డబ్బులు వచ్చిందా రాలేదని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.